Hello friends, video. Hello friends, మీకు బాల్ పోయినప్పుడు మీరు క్రికెట్ ఎట్లా ఆడతారో చెప్పనా? చిన్నప్పుడు నేను క్రికెట్ బాల్ లేకపోతే ఎట్లా ఆడేవాడిని అంటే చెప్పనా? ఇట్లాంటిది తీసుకొని ఇక్కడ పట్టుకొని ఒక బాటిల్ తెచ్చి ఇలా పెడితే ఇలా కొట్టేవాడిని క్రికెట్. ఇదిగో ఇలా మళ్ళీ ఎగి మళ్ళీ కొడతాను చూడండి. వావ్! మా హాబీ. మళ్ళీ కాలుతోటి కూడా కొట్టచ్చు ఎగిరి. అబ్బా మళ్ళీ మిస్ అయింది. అబ్బా మళ్ళీ మిస్ అయింది. అబ్బా మా కానీ గుద్దుకుంది. అబ్బా ఎందుకు చెప్పులు మిస్ అయింది. హలో అబ్బా ఏంద్రా నాయన ఇట్లా కొడతావా ఫ్రెండ్స్? చిన్నప్పుడు ఇలా కొట్టేవాడిని, దగ్గర కూడా కొట్టేవాడిని, ఇట్లా కొట్టేవాడిని, చేతితోటి కూడా కొట్టవచ్చు. ఎట్లా అంటే పైకి ఇసిరి కొట్టాలి. ఇదేమో గమ్ముది ఫ్రెండ్స్, గమ్ము ఉంటుంది కదా, గమ్ముతో ఆడుకున్నా. ఫ్రెండ్స్ మీకు ఒకటి ఫస్ట్ చెప్పాలి, చచ్చిపోతారు లేకపోతే. ఏంటి అని చెప్పిన, ప్లాస్టిక్ బాటిల్స్లో తాగదు వాటర్.
ఎందుకు?
ఎందుకు స్టీల్ బాటిల్స్లో తాగాలి? ఎందుకంటే పెట్రోల్ తోటేగా ఆ ప్లాస్టిక్ బాటిల్ తయారు చేసింది ఇది. అందుకే దానిలో నీళ్ళు పోసి తాగుతున్నప్పుడు దాంట్లో పెట్రోల్ కలిసి చచ్చిపోతాం. రోజుగా చచ్చిపో, అప్పుడే చచ్చిపో.
నా చెప్పిన మాట వినకపోతే మీరే చావండి.
ఏంటి మహావీర్?
నా చెప్పిన మాట వినకపోతే మీరే చావండి, చచ్చిపోతారు.
Okay bye Mahavir.
ఇంగ్లీష్లో చచ్చిపోవడం పసక్ అంటారు. ఓకే బాయ్ వద్దు, అప్పుడే నా బాయ్. హలో మీకు ఇలా చేయొచ్చా? అబ్బా పెళ్లి కింద పడుతుంది, ఇది నాది. నేను ప్రాంక్ చేయాలి. See you, see ya. ఇట్లా సెల్లులో ఇట్లా తిరుగుతారుగా, వెనక తిరిగి ఇదిగో ఇట్లా అంటారుగా.
జిమ్నాస్టిక్సా? ఏ లే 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 లే, అట్లద్దు.
జిమ్నాస్టిక్స్ అంటే
జిమ్నాస్టిక్స్ అంటే ఎగిరి జంప్ చేయటం.
నేను కూడా జంప్ చేస్తా. చూస్తా చూడు. జిమ్నాస్టిక్స్, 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 అబ్బాయి జిమ్నాస్టిక్స్, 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 జిమ్నాస్టిక్స్. Wow! Wow! Friends, మొన్న చూపించాను కదా, మళ్ళీ గమ్ములాగా అతికిచ్చా. గమ్ముతో చూడాలి, పేపర్స్ అతికిచ్చా.
ఇవా?
అవును.
గమ్తోటి పేపర్సా ఇవి? ఇది
అవును, నీళ్ళతోటి అతికిచ్చా, గమ్ముతోటి కాదు. నీళ్ళల్లో ముంచి అతికిచ్చా పేపర్.
Okay bye Mahavir.
నేను మా నేను వంచిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మీ మమ్మీ కొత్త షూస్ కొనలేదు, ఇది నా షూస్. హలో ఫ్రెండ్స్, రండి.
ఇది నా జల్లడ అనమాట. నా లిక్విడ్స్ వల్ల ఏదన్నా పడితే జల్లడ పోసుకుంటా ఫ్రెండ్స్.
ఓకే, బాయ్ చెప్పు ఇంకా.
బాయ్ బాయ్, తర్వాత కలుస్తా.
Okay, bye.
Daddy, పుల్ల రసం చేస్తాను ఒక వీడియోలో, ఇప్పుడు చేస్తా.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే.
వైట్ చొక్కా మమ్మీ చొక్కా, వైట్ చొక్కా.
Okay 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 okay, ఇంకా బాయ్ చెప్పు.
అలసిపోయారు బక్కే.
బాయ్ బాయ్ చెప్పు. Okay, bye.